హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఉగాది రోజు స్పెషల్ ఉంది కదా, ఇది సెకండ్ వీడియో కంటిన్యూ అవుతుందండి. ఫస్ట్ వీడియో చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఇది సెకండ్ వీడియో. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నేను పిల్లలకి టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి దీపం పెట్టానండి. అలాగే తులసి కోటకు కూడా నేను దీపం పెట్టానండి. పండగలకు మాత్రమే నేను ఇలా దేవుడికి దీపం పెడతానండి. ఎందుకంటే అత్తమ్మ పెడుతుంది. అత్తమ్మ వాళ్ళు మా దగ్గర ఉండరు, వాళ్ళు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల సిటీలో ఉంటారండి. అత్తమ్మ ప్రతి పండుగకైనా లేకుంటే శనివారం, శుక్రవారం, సోమవారం ఇలా పెడుతుంది అత్తమ్మ. నేను ఓన్లీ పండుగలప్పుడు మాత్రమే పెడతానండి. శుక్రవారం మాత్రం కంపల్సరీ తులసి కోటకు మాత్రం ఇలా పూజిస్తానండి. ఇలా పెట్టిన తర్వాతకి ఇప్పుడు ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చెప్తానండి. ఇప్పుడు చూసేయండి. ముందుగా ఉగాది పచ్చడిలోకి మనకు కావలసినవి ఏంటంటే ముందుగా మామిడికాయ, అలాగే బెల్లం, కొత్త చింతపండు, వేప పువ్వు, మిరియాలు, దాంతోపాటుగా ఉప్పు అండి. ఇవి 6 రకాలుగా వేసుకోవాలండి. వెనకట శాస్త్రీయ ప్రకారం ఇవి మెయిన్గా ఇవే వేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. షడ్ రుచులు అన్నట్టుగా 6 రుచులతోటి ఇది చేస్తారండి. మన లైఫ్లో, మన జీవితంలో కూడా ఇలా పులుపు, తీపి, వగరు, చేదులాగా ఎన్ని సమస్యలు, బాధలు, కష్టాలు అనేటివి అన్నీ ఉంటాయండి. వాటిని దాటుకుంటూ మనం సక్సెస్ఫుల్గా మన లైఫ్ని లీడ్ చేయగలిగితేనే హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు బాధలు, కష్టాలు ఉండొచ్చండి, ముందు ముందు సంతోషాలు ఉన్నాయేమో. అన్నిటిని తట్టుకునే శక్తి ఉండాలి కంపల్సరీగా. ఈ ఉగాది ఏంటంటే ఈ ఇయర్ తోటి ఎండ్ అయిపోతుంది అన్నట్టు మళ్ళీ కొత్త కొత్త సంవత్సరం లెక్క స్టార్ట్ అయిపోతుంది. మనకు కొత్త పంచాంగాలు మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ముందుగా నేను ఇలా ఒక చిన్న సర్వాన్ని తీసుకొని దానికి పసుపును కొద్దిగా పూసి దానికి బొట్లు పెట్టానండి. నేను చేసే పచ్చడిని ఇందులోనే చేస్తామండి. అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వేరే స్టీల్ దాంట్లో లేదా రాగి దాంట్లో చేసేదాన్ని. వాళ్ళు లేరు కదా, నేను నా దగ్గర ఉన్న దాంతోటే నేను ఇందులోనే చేశాను. అలాగే బొట్టు పెట్టేశాను. ఇప్పుడు చిన్న రోలుకి కూడా బొట్టు పెట్టేశానండి. ఎందుకంటే దాంట్లో నేను మిరియాలు ఇట్లా దంచుతాను కాబట్టి అలాగే పెట్టుకోవాలి బొట్టు స్టవ్కు కానీ పొయ్యికి కానీ ఈరోజు పెట్టుకోవాలని ఇలా దీనికి కూడా నేను పెట్టేశానండి. ఇప్పుడు ఇలా బొట్టు పెట్టిన తర్వాతకి ఈ సర్వకి ఒక కంకణం కట్టాలండి. ఇలా కంకణం కట్టిన తర్వాతకి ఇప్పుడు స్టార్ట్. ముందుగా తీపి అంటే బెల్లం వేసుకోవాలండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్ బెల్లం వేసి నేను అలాగే చింతపండు కూడా వేసానండి. చింతపండు ఏంటంటే పులుపు కిందికి వస్తుంది. తీపి పులుపు చింతపండును బెల్లాన్ని వేసి వాటర్తో ఇలా కలుపుతున్నాను. తర్వాతకి వగరుకు ఏంటంటే మామిడికాయను వేసుకోవాలండి. మామిడికాయలో కూడా పెద్ద కాయలు అలా వేసుకోవద్దండి, చిన్న పిందెలను మాత్రమే వేసుకుంటే మనకు అది వగరు కిందికి వస్తుంది. ఇలా మామిడికాయను కొద్దిగా పైన చెక్కు లైట్గా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని అందులోకి వేసుకోవాలండి. నేను ఈ చింతపండును బెల్లాన్ని కలిపాను కదా, దీనికి సరిపడా వాటర్ కూడా వేసుకొని కలుపుకున్నానండి ముందే. ఆ తర్వాతకి ఇలా మామిడికాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోకి వేసుకుంటున్నాను. ఇదేమో వగరు కిందికి వస్తుందండి. నేను ఆడ కూర్చొని నాకు కావాల్సినవి ఇవ్వండి అంటే మా మిన్ను అలాగే మా ఆయన నాకు తీసుకొచ్చి ఇస్తున్నారండి. ఇప్పుడు ఇది చేదు అండి. చేదుకి ఏంటి అంటే వేప పువ్వు. ఈ పువ్వును మాత్రమే తెంపి అందులో వేయాలండి. అవసరం అనుకుంటే దానికి ఉన్న రెమ్మలను కొద్దిగా నలిపేసి కూడా వేసుకోవచ్చు. మండలు మండలుగా అసలు వేయకూడదంట. ఇలా పూతనే తీసేసి దాన్ని అందులోకి వేసుకున్నాను. ఇది మనకు ఏముందండి, తీపి, పులుపు, వగరు, అలాగే చేదు. నెక్స్ట్ వచ్చేసి కారమును ఉప్పు కావాలండి. ఇప్పుడు నేను మిరియాలను కారం కోసం ఈ మిరియాలను తీసుకున్నాను. తీసుకొని ఒక 6, 7, 8 మిరియాలను తీసుకొని రోట్లో వేసుకొని దంచుకొని ఆ పౌడర్ని అందులోకి కలిపేసానండి. మధ్య మధ్యలో మా మిన్నుగాన్ని వీడియో వస్తుందని అడుగుతున్నాను. వాడు కంటిన్యూ అవుతుంది మమ్మీ నువ్వు చెయ్యనంటే నేను మళ్ళీ అది కంటిన్యూ చేశానండి. ఇందులోకి అలాగే కల్లుప్పు కూడా కొద్దిగా తీసుకొని ఉప్పు కోసం వేసుకోవాలండి. ఇప్పుడు తీపి, వగరు, చేదు, పులుపు, అలాగే కారం, అలాగే ఉప్పు 6 రకాలుగా వేసుకున్న మన శాస్త్రీయ ప్రకారం చేసుకునే ఈ ఉగాది పచ్చడి చాలా అంటే చాలా మంచిదండి. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల మీరు ఈ పండుగ రోజు తప్పకుండా చేసుకొని తినాల్సిన పచ్చడి అండి ఇది. 6 రకాలతో ఉండే ఈ రసం చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. షడ్ రుచుల సమ్మేళనం అని కూడా అంటారండి.
ఇలా పచ్చడి కంప్లీట్ అయిపోయిన తర్వాతకి నేను మళ్ళీ కెమెరాను మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే దేవుడి దగ్గర ఆల్రెడీ దీపం పెట్టేశాను, అలాగే పచ్చడి చేశాను కదా. ఇప్పుడు టిఫిన్ చేసుకొని మా వారికి ఇచ్చేసి నేను తిందామని మళ్ళీ స్టవ్ దగ్గరికి వచ్చేసానండి. ఎందుకంటే ఆయన మళ్ళీ పనికి వెళ్తాడు, తన కోసం మళ్ళీ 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 స్టవ్ దగ్గరికి రావడం ఎందుకు అని ఇక ఇప్పుడు తనకి దోశ పోసేసి నేను తిందామని మళ్ళీ స్టవ్ దగ్గరికి వచ్చానండి. ఇప్పుడు పోసే దోశ మా వారి కోసమేనండి. దోశ పోసాను, తన కోసమే ఇది చేశాను. తను కెమెరా పెట్టాను అనేది అంత క్లారిటీగా చూసుకోలేదు. దోశ పోసేసి అందులోకి నేను ముందుగా చూపించాను కదండి, ముందు వీడియోలో చూపించాను చట్నీని, టమాటా అలాగే పుట్నాలతో చట్నీ చేశాను కదా, అది దోశలోకి వేసానండి. తను టిఫిన్ చేసే ముందు ఇలా వచ్చాడు. తనకి వేసి ఇచ్చిన తర్వాతకి నేను కూడా దోశ వేసుకొని తిన్నానండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చట్నీ కూడా చాలా స్పైసీగా ఉందండి. పెసర దోశ అనేది మేము దాదాపుగా 1 వీక్ ఒక్కసారి 2 సార్లు అట్లా కంపల్సరీ వేసుకొని తింటామండి. ఇది మొలకల కోసము 2 డేస్ తర్వాతకి నేను వాటర్లో వేసి పక్కకు పెట్టాను కదా. నైట్ మొత్తం నానబెట్టిన పెసర్లను అలాగే కొన్ని మొలకలకు తీసాను, అలాగే కొన్ని దోశలు వేసాను కదా. ఇప్పుడు ఇలా వీటిని గారెలు వేసానండి. దీనిలోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, వెల్లిగడ్డలు ఇలా వేసి దీన్ని మిక్సీ పట్టేసి ఈ విధంగా గారెలు చేశానండి. ఎందుకంటే దీనిలోకి మటన్ సూపు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దానికోసమని నేను ఆ మటన్ని కూడా స్టవ్ మీద కర్రీకి మరొక వైపు పెట్టి కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా వంటలు కూడా స్టార్ట్ అయిపోతాయి. నేను దానికంటే ముందు పప్పును ఇలా ఉడకపెట్టి దేవుడి మందం 5-6 బచ్చాలు చేసి పెట్టాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇలా ఇవి చేస్తున్నాను, గారెలు చేశాను. అలాగే చూడండి, ఈ విధంగా దేవుడికి ఫస్ట్ ముందు ఇలా చేసిన తర్వాతకి దేవుడి దగ్గర పెట్టిన తర్వాతకి మళ్ళీ ఇవి నేను స్టార్ట్ చేశానండి గారెలు. అలాగే బుడ్డ శనగలతోటి గుడాలు వేసానండి. చూడండి, పండుగ రోజు స్పెషల్ నేను ఏమేమి ఐటమ్స్ చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ప్లేట్లోకి ప్లెయిన్ రైస్, వైట్ రైస్ చేశానండి, అది వేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి శనగలతో గుడాలు వేసానండి. తర్వాతకి ఇది పెసరపప్పు ఉంటుంది కదా, దాంతో గారెలు చేశాను. అలాగే పూరీ చేశాను. తర్వాతకి బచ్చప్పాలు చేశాను. లాస్ట్లోకి మటన్ కర్రీ అండి, ఇది చేశానండి. మా పండుగ రోజు ఇవే స్పెషల్ మా ఇంట్లో. మీకు నచ్చాయా? చాలా అన్ని ఆల్ ఐటమ్స్ చాలా అంటే చాలా సూపర్గా వచ్చాయి, చాలా బాగున్నాయండి. దీనికి పండుగ రోజు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అలాగే ఏమేమి ఐటమ్స్ స్పెషల్స్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మాకు ఇదే స్పెషల్. ఇవన్నీ ఆల్ ఐటమ్స్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి. ఇందులోకి దాదాపుగా టైం వచ్చేసి 2-3 అయిందండి. నేను మార్నింగ్ దేవుడి దగ్గర దీపం పెట్టిన తర్వాతకి తిన్నాను కాబట్టి నాకు అంత ఆకలి అనిపించలేదు. 3కి అలా అయిపోయాయి వంటలన్నీ. ఇప్పుడు తినేసాక లైట్గా అన్నం తినేసాక వెళ్ళామండి చేను కాడికి. మా నలుగురిలో ఎవరిది బాగుంది అని అనుకుంటున్నారు మీరు చెప్పండి. ఇలా sagubatu చేయడానికి వెళ్ళామండి. వెళ్ళి ఇలా చేను దగ్గరికి వచ్చినాక ముందుగా మా చేనులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి అలాగే అగరబత్తి ముట్టించానండి. ముట్టించి మొక్కుకున్నాను. పోయిన ఇయర్ మాత్రం ఎలాంటి పంట సరిగ్గా రాలేదండి. నేను చిన్న పాపతోనే ఇంట్లోనే ఉన్నాను కదా, అతనికొక్కడికి చాలా ఇబ్బంది అయిపోయింది. పని సరిగ్గా అది కాలేదు, పంట కూడా సరిగ్గా రాలేదండి. వీళ్ళు మా మరిది వాళ్ళు, మా బిట్టుగాంది మా మరిదిది ఇద్దరిది బాగుందని వాళ్ళు కూడా వచ్చారు. నేను ఇలా పత్తి చెట్లను ఒక 4-5 కొట్టిన తర్వాతకి మా ఆయన చేశాడండి sagubatu. నేను చేసిన తర్వాతకి తను చేశాడు, తను చేసిన తర్వాతకి మా పాప చేసింది, మా మిన్నిగాడు చేశాడు. ఇప్పుడు చెప్పండి ఎవరిది బాగుందో నేమ్ మీరే గెస్ చేస్తారు. అదేనండి, నాదే నేమ్ బాగుంది, అందుకే నన్నే ముందు చేయమని చెప్పాడు. చేశానండి. పోయిన ఇయర్ అయితే పంట ఏమంత రాలేదు, చూడాలి ఈ ఇయర్ అయినా ఎలా ఉంటుందో. ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే thank you అండి, thank you so much. Me support ఇలా ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినా అలాగే వీడియో చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాని వెంటనే అలానే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా ఈ వీడియోస్ అన్నీ చూసేయచ్చు. ఇదండి మా పండగ స్పెషల్స్, అలాగే sagubatu, అలాగే పచ్చడి ఎలా చేశాననేది ఈ వీడియోలో మొత్తం చెప్పేశానండి. ఈ వీడియోతో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇదండి ఈరోజు పండగ స్పెషల్ సెకండ్ వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you అండి, thank you so much, thank you for watching.